దేవుడు చెబుతున్నాడు, ప్రభువా, నీవు ఆదియందు భూమికి పునాది వేశావు. ఆకాశములు కూడా నీ చేతి పనులే. అవి నశిస్తాయి గాని నీవు నిలిచి ఉంటావు. అవన్నీ వస్త్రము వలె పాతగిల్లుతాయి. ఉత్తరీయము వలె వాటిని మడిచివేస్తావు. అవి వస్త్రము వలె మార్చబడతాయి గాని నీవు ఏకరీతిగానే ఉన్నావు. నీ సంవత్సరాలు తరగవు. అయితే నేను నీ శత్రువులను నీ పాదములకు పాదపీఠముగా చేసే వరకు నా కుడిపార్శ్వమున కూర్చో అని దూతలలో ఎవరిని గూర్చి అయినా ఎప్పుడైనా చెప్పాడా? వీరందరూ రక్షణ అనే స్వాస్థ్యమును పొందబోయేవారికి పరిచారము చేయడానికి పంపబడిన సేవకులైన ఆత్మలు కారా? ఈ వాక్య భాగంలో 102వ కీర్తన 25 నుండి 27వ వచనం వరకు ఉదహరించబడింది. ఆదియందు నీవు భూమికి పునాది వేశావు. ఆకాశములు కూడా నీ చేతి పనులే. అవి నశిస్తాయి గాని నీవు నిలిచి ఉంటావు. అవన్నీ వస్త్రము వలె పాతగిల్లుతాయి. ఒకడు అంగవస్త్రమును తీసివేసినట్లు నీవు వాటిని తీసివేస్తావు. అవి మార్చబడతాయి. నీవు ఏకరీతిగా ఉండేవాడవు. నీ సంవత్సరాలకు అంతము లేదు. యేసుక్రీస్తే సృష్టికర్త. దేవదూతలను సృజించినవాడు యేసు ప్రభువే. కీర్తనలు 110 మొదటి వచనం. ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేసే వరకు నా కుడిపార్శ్వమున కూర్చో. శ్రోతలు, కీర్తనల గ్రంథంలో యేసు ప్రభువు దేవత్వం పలుచోట్ల పేర్కొనబడింది. సువార్తలు 4, మత్తయి, మార్కు, లూకా, యోహాను. ఈ 4 సువార్తలలో చెప్పబడిన దానికంటే కీర్తనలలో యేసుక్రీస్తును గురించి ఎక్కువగా చెప్పబడింది. శ్రోతలు గమనించండి, రక్షణ అనే స్వాస్థ్యమును మనము పొంది ఉన్నాము. సంఘము రక్షణ స్వాస్థ్యమును పొందినదే. అయితే సంఘం ఎత్తబడిన తరువాత యూదులు అన్యులు మిగిలి ఉంటారు. అప్పుడు వారిలో రక్షణ స్వాస్థ్యము పొందబోయేవారుంటారు. వారికి దేవదూతలు పరిచర్య చేస్తారు. ఇది భవిష్యత్తులో జరగబోయే సంఘటన. ఇది సంఘానికి చెందిన మాట కాదు. రక్షణ అనే స్వాస్థ్యమును భవిష్యత్తులో సంఘము ఎత్తబడిన తరువాత పొందబోయే వారికి పరిచారము చేసే సేవకులైన ఆత్మలే దేవదూతలు.
క్రీస్తు దేవుని కుమారుడు, దేవదూతలు సేవకులు. క్రీస్తు రాజు, దేవదూతలు పౌరులు. క్రీస్తు సృష్టికర్త, దేవదూతలు సృష్టించబడినవారు. శత్రువులు తనకు పాదపీఠముగా చేయబడే వరకు క్రీస్తు కనిపెట్టి చూస్తున్నాడు. ఇట్టి వాగ్దానము దేవుడు ఎన్నడూ దేవదూతలకు చేసి ఉండలేదు. ఆయన కుమారుడే ఒకరోజు సమస్తాన్ని పరిపాలించబోతున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవత్వం, ఆయన మహిమోన్నతి ఈ వాక్య భాగంలో మనకు స్పష్టంగా గోచరిస్తున్నది. యేసుక్రీస్తు మార్పులేనివాడు, నిత్యుడు, శాశ్వతుడు. యేసు ప్రభువు లేకుండా కలిగి ఉన్నదేదీ కలుగలేదు. భూమ్యాకాశాలు గతించిపోవునుగాక ఆయన ఆయన మాట చిరస్థాయిగా ఉండడం తథ్యం. ఆయన వ్యక్తిత్వం దేవదూతలను మించినది. దేవుని కుమారుడు సమస్తమును పరిపాలించవలసినవాడు. దేవుని కుమారునికి ఉన్న అధికారం ఏ దేవదూతకు లేదు. క్రీస్తే సమస్తమునకు ఆధారభూతుడు. రోమాపత్రిక 8వ అధ్యాయం 34వ వచనం, మృతులలో నుండి లేచినవాడు, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడు, మన కొరకు విజ్ఞాపనము చేసేవాడు క్రీస్తే. లూకా సువార్త 20వ అధ్యాయం 41వ వచనంలో ప్రభువే స్వయంగా అన్నాడు, నేను నీ శత్రువులను నీ పాదములకు పాదపీఠముగా ఉంచే వరకు నీవు నా కుడిపార్శ్వమున కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పాడు. దావీదు కీర్తనను యేసు ప్రభువు ఉదహరించాడు. దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 13వ వచనంలో ఆకాశ మేఘారూఢుడై మనుష్య కుమారుడు కనిపించాడు. మత్తయి సువార్త 26వ అధ్యాయం 64వ వచనం, మనుష్య కుమారుడు సర్వశక్తుని కుడిపార్శ్వమున కూర్చుండడము, ఆకాశ మేఘారూఢుడై రావడము మీరు చూస్తారు. దేవదూతల కంటే గొప్పవాడు, దేవదూతల పరిచర్య కంటే యేసు పరిచర్య గొప్పది. సోదరీ సోదరులారా, గమనించండి. యేసు ప్రభువుకు దేవదూతలకు ఉన్న వ్యత్యాసం మనకు ఇక్కడ తేటగా చూపబడింది. 110వ కీర్తనలోని ప్రవచనం ఎంతో ముఖ్యమైనది. శత్రువులు యేసుకు పాదపీఠమవుతారు. పరిపాలనా దండం యేసు ప్రభువు చేత ఉంది. ఆయన నిరంతరము యాజకుడు. ఆయన మెల్కీసెదెకు క్రమమునకు చెందినవాడు. ఇదే పరమ సత్యం కొత్త నిబంధనలో 10 సార్లు పునరుద్ఘాటించబడింది. ఆయన నీతి, ఆయన సార్వభౌమత్వము నిత్యమైనవి. ఆయనకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమూ వర్ధిల్లదు.
ఆయన మహాతీర్పునకు లోకమందలి చెడుగు, అబద్ధ వేదాంతాలు, అవినీతికరమైన వ్యవస్థలు, తిరుగుబాటు ధోరణులు, దౌర్జన్య విధానాలు అన్నీ తలవొగ్గవలసిందే. కుండను పగలగొట్టినట్లు వారిని ఆయన ముక్కచెక్కలు చేస్తాడు. ఆయన తన తండ్రి కుడిపార్శ్వమున కూర్చుండి ఉండగా దేవదూతలు ఆయన ఆజ్ఞ మేరకు పరిచర్య చేస్తారు. సంఘం ఎత్తబడిన తరువాత దేవదూతలు రక్షణ సువార్త ప్రకటనలో ఎంతో సాయపడతారు. దేవదూతలు మనుష్యకుమారుని ఆజ్ఞ మేరకు ఎక్కుతూ దిగుతూ ఉంటారు. దొంగ క్రీస్తులు, అబద్ధ క్రీస్తులు ఉన్నట్లే దొంగ దేవదూతలు కూడా ఉన్నారు. జాగ్రత్త. సైతాను వెలుగుదూత వేషంలో వస్తాడు. గలతీ పత్రిక 1వ అధ్యాయం 8వ వచనంలో పౌలేమన్నాడు? మేము మీకు ప్రకటించిన సువార్తగాక మరి ఒక సువార్తను మేమైనను పరలోకము నుండి వచ్చిన ఒక దూత అయినను మీకు ప్రకటించిన ఎడల అతడు శాపగ్రస్తుడగునుగాక. అంటే నకిలీ సువార్తను ప్రకటించేవారు కపట దేవదూతలు. వివేచన గలిగి వీరిని పసికట్టాలి. జకర్యాకు మరియకు దేవదూత కనిపించి వార్త వినిపించాడు. దేవదూత యేసు సమాధి మీది రాయి దొర్లించాడు. దేవదూతలు యేసు ఆజ్ఞ మేరకు సేవ చేస్తారు. యేసు మహాసాత్వికుడు. నేను సాత్వికుడను, దీనమనస్కుడను, నా దగ్గర ఉండి నేర్చుకోండి అన్న యేసుక్రీస్తుకు పరలోక దేవదూతలందరూ దాసోహం అంటారు. ఆయన దేవదూతలందరికంటే శ్రేష్ఠుడు. ఆయన మహామహిమలో దేవదూతలందరూ వెలవెలబోతారు. దేవదూతలు సేవకులైన ఆత్మలు. అహరోను మొదలైన యాజకులు, వారితో సేవ చేసే లేవీయులు, వీరు సేవకులైన మనుష్యులు. దేవదూతలు సేవకులైన ఆత్మలు. Yohova ఆలయమందు ఆరాధన పరిచర్య జరిగించేవారు యాజకులు. యెషయా గ్రంథం 6వ అధ్యాయం 2-3 వచనాలు. దేవాలయములో యెషయా చూచిన దర్శనం. ఆయన ప్రభువు, ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉన్నారు. ఒక్కొక్కరికి 6 రెక్కలున్నాయి. ప్రతివాడు 2 రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్లను కప్పుకుంటూ రెండిటితో ఎగురుతూ ఉన్నాడు. వారు గొప్ప స్వరముతో గాన ప్రతిగానాలు చేస్తున్నారు. సైన్యములకు అధిపతి అయిన Yohova పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. ప్రకటన 4వ అధ్యాయంలో దేవదూతల ఆరాధన నినాదాలు వినండి. అది పరలోక సింహాసనం. ఆసీనుడైన వాడు దృష్టికి సూర్యకాంత పద్మరాగములను పోలినవాడు, మరకతము వలె ప్రకాశించే మేఘధనుస్సు సింహాసనమును ఆవరించి ఉన్నది.
అవి 4 జీవులు. వాటిలో ప్రతి జీవికి 6 రెక్కలున్నాయి. వాటి చుట్టూ రెక్కల లోపట కన్నులతో నిండి ఉన్నవి. అవి రాత్రింబగళ్లు చెబుతూ ఉంటాయి, భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండే సర్వాధికారి దేవుడు అయిన ప్రభువు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక రాత్రింబగళ్లు చెబుతూ ఉంటాయి. ఆ సింహాసనమందు ఆసీనుడై ఉండి యుగయుగాలు జీవించేవానికి మహిమ, ఘనత, కృతజ్ఞతాస్తుతులు కలుగునుగాక. 24 పెద్దలు కూడా ఆరాధనలో పాల్గొన్నారు. వారన్నారు, ప్రభువా, దేవా, నీవు సమస్తమును సృష్టించావు. నీ చిత్తమును బట్టే అవి ఉన్నాయి. నీ చిత్తమును బట్టే అవి సృష్టించబడ్డాయి గనుక నీవే మహిమ, ఘనత, ప్రభావములు పొందనర్హుడవు. పరలోక ఆరాధన వాతావరణం ఎంత గంభీరమైనదో మా శ్రోతలు గుర్తించాలి. ఈ లోకములో యాజకులు, లేవీయులు చేసిన సేవే పరలోకంలో దేవదూతలు చేస్తారు. దేవదూతలే కాదు, నీతిమంతులై పరిశుద్ధతయందు పరిపూర్ణులై పరలోకానికి వెళ్లిన విశ్వాసుల ఆత్మలు శరాపులతో కలిసి పరలోక పరిశుద్ధుల బృందమంతా దేవుణ్ణి ఆరాధిస్తారు. అవసరమైనప్పుడు పరలోకము నుండి దేవదూతలను తన పనిమీద ఈ లోకానికి దేవుడు పంపుతాడు. వారు దేవుని వార్తావహులు. యేసు ప్రభువు 40 రోజులు ఉపవాసమున్నాడు. శోధనలను జయించాడు, సైతానును ఓడించాడు. అప్పుడు దేవదూతలు వచ్చి ఆయనకు ఉపచారం చేశారు. దేవదూతల పరిచర్య సంఘయుగంలో కాదు, సంఘం ఎత్తబడిన తరువాత ఎక్కువ జరుగుతుంది. దేవదూతలు ఆరాధిస్తారు, దేవుని ఆజ్ఞ మేరకు సేవ చేస్తారు. ఆరాధన సేవను అర్థవంతం చేస్తుందని దేవదూతలు మనకు పాఠం నేర్పుతారు. దేవుణ్ణి ఆరాధించేవారే మానవ సేవకు యోగ్యులు. మానవ సేవ దైవారాధనకు ఫలితమే. మన ప్రభువైన యేసుక్రీస్తు దేవదూతల కంటే శ్రేష్ఠుడు. ఆయన పరిచారము చేయించుకోవటం కోసం కాదు, పరిచర్య చేయటానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం. ఈ సందర్భంలో ఒక్క విషయం మా శ్రోతలు గుర్తించాలి. ఈ రోజున కూడా అవసరమైతే దేవదూతలను దేవుడు వాడుకోగలడు. గాని సంఘానికి దేవదూతల కంటే శ్రేష్ఠుడైన యేసుక్రీస్తు ఉన్నాడు. ఆయన ఆత్మ మన యందున్నాడు. మరి ఎందుకు దేవదూతలను గురించి తెలుసుకోవడం?
యేసు ఎంత ఘనుడో చూపడానికి దేవదూతలను గురించి హెబ్రీ పత్రిక రచయిత మాట్లాడుతున్నాడు. యేసు మహాశ్రేష్ఠుడు, సర్వశ్రేష్ఠుడు. ఈ సంగతి మనకు బాగా అవగాహన కావాలంటే దేవదూతలను గురించి తెలిసి ఉండాలి. యూదులు దేవదూతలకు ఎంతో ప్రాముఖ్యమిచ్చారు. కాని యేసుక్రీస్తు వారికంటే శ్రేష్ఠుడని యూదులు గుర్తించాలని పౌలు ఇంతగా దేవదూతలను గురించి మాట్లాడుతున్నాడు. దేవదూతలు మనుషులందరికంటే గొప్పవారైతే యేసుక్రీస్తు దేవదూతల కంటే గొప్పవాడు. యేసుకు మహిమా ప్రభావములున్నాయి. దేవదూతల కంటే ఎంతో శ్రేష్టమైన నామము ఆయనకున్నది. యేసు దేవదూతల కంటే ఎంతో శ్రేష్ఠుడు. దేవదూతల గొప్పదనం యేసుక్రీస్తు గొప్పతనానికి సాటి కానేరదు. ప్రియశ్రోతలు, దేవదూతలు మనకు కనపడరు కాని ఉన్నారు. మానవుని శక్తి పరిమితం. దేవదూతలు మానవాతీత శక్తిగల జీవులు. మానవుల కంటే ముందు దేవదూతలు సృజించబడ్డారు. దేవదూతలు దేవుణ్ణి ఎడతెగకుండా స్తుతిస్తారు. పరలోకమందలి దేవదూతలు అసంఖ్యాకులు. ప్రధాన దూత, తరువాత దూతలు, కెరూబులు, సెరాపులు, దేవుడు సైన్యములకధిపతి. దేవదూతలు దేవుని సింహాసనాన్ని పరివేష్టించి ఉంటారు. ఆయనను సేవిస్తారు. ఆయన మహిమను కన్నులార్పకుండా చూస్తూ ఉంటారు. వారు పరిశుద్ధ దేవదూతలు. పరలోకమందలి నిత్య వెలుగు, ప్రకాశం, కాంతి. ఆయన వెలుగును ఎడతెగక చూచేవారి ఆత్మ పవిత్రపరచబడుతుంది. సెరాపు అంటే ప్రజ్వలించే వ్యక్తులు. కెరూబులను వర్ణిస్తూ ప్రకటన గ్రంథం మానవుడు, సింహం, పక్షిరాజు, ఎద్దులను సంకేతాలుగా పేర్కొన్నది. అనగా తెలివి, బలం, పోరాటం, సేవ వీరి ముఖ్య లక్షణాలు అని మనం గ్రహించాలి. దేవుని తీర్పును గాని దేవుని కనికరమును గాని ప్రకటించే దూతలు వీరు. తమ ప్రభువైన దేవుణ్ణి విధి విరామము లేకుండా వీరు సేవిస్తారు. పరలోకములో దేవుని చిత్తము నెరవేరటానికి అవరోధమేమీ ఉండదు. ఆయన చిత్తాన్ని అమలుపరిచేవారు దేవదూతలు. అలాగే ఆయన చిత్తం ఇక్కడ నెరవేరాలంటే మనమిప్పుడు పనిచేయాలి. దేవుని ఆత్మ గలవారు అట్టి కార్యము జరిగించగలరు. మన విమోచకుడైన యేసుక్రీస్తు ఎంత శ్రేష్ఠుడో చూపడానికి కీర్తనల గ్రంథం నుండి పౌలు ఎన్నో వచనాలు ఉదహరించాడు. ఈ సందర్భంలో కొన్ని ప్రాముఖ్య సత్యాలు మా శ్రోతలు గ్రహించాలి. 1, ఈ దేవదూతలు బుద్ధిజీవులు. వీరు యేసుక్రీస్తును దేవునిగా గుర్తించి ఆరాధిస్తున్నారు. తండ్రి అయిన దేవుడే తన కుమారుణ్ణి దేవుడు అంటున్నాడు. క్రీస్తునందు విశ్వాసముంచి మనము దేవుని కుమారులమయ్యాము. కాని ఆయన దేవుని అద్వితీయ కుమారుడు, ఏకైక జనితైక కుమారుడు.
తండ్రి కుమారులిద్దరూ సమైక్యమై ఉన్నారు. దేవదూతలు సైతం తన కుమారుణ్ణి ఆరాధించాలని దేవుడు కోరుతున్నాడు. గొప్ప దేవదూతల కంటే ఘనుడు యేసుక్రీస్తు. సింహాసనాసీనుడైన గొర్రెపిల్లకు దూతలందరూ స్తుతిస్తోత్రములు చెబుతున్నారు. 2. అసలు ఈ దేవదూతలను సృజించిన వాడే యేసుక్రీస్తు. దేవదూతలను తన వాయువులుగా చేసుకుంటాడు దేవుడు. మానవులనే కాదు, దేవదూతలను సైతం సృజించినవాడు ఆయనే. 3. క్రీస్తు తమకు దేవుడు గనుక ఆయన ఆజ్ఞను క్షణాలలో వారు నెరవేరుస్తారు. ఆయన నీతిరాజు, నిత్యరాజు, సార్వత్రిక రాజు, సత్యరాజు, విజయరాజు. తమ రాజు ఆజ్ఞను దేవదూతలు శిరసావహిస్తారు. సైన్యములకధిపతి Yohova, నీకే మహిమ. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 20 నుండి 22 వచనం వరకు. ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటే, అధికారము కంటే, శక్తి కంటే, ప్రభుత్వము కంటే ఈ యుగమునందు మాత్రమే గాక రాబోయే యుగమునందు పేరు పొందిన ప్రతినామము కంటే ఎంతో హెచ్చుగా పరలోకమందు ఆయనను తన కుడిపార్శ్వమందు కూర్చుండబెట్టుకున్నాడు. సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైన ఆయనను సంఘానికి శిరస్సుగా నియమించాడు. యేసు రాకపోకలలో పరిశుద్ధ దూతలు ఆయనను అనుసరిస్తారు. ప్రభు యొక్క విమోచన కార్యక్రమమందు దేవదూతలు ఆయనకు సేవకులై అనుసరిస్తారు. పాపులు పశ్చాత్తప్తులైనప్పుడు ప్రభువుతో కూడా దూతలు ఆనందిస్తారు. ఆయన తీర్పరిగా వచ్చేటప్పుడు కూడా దూతల సమూహం ఆయనను పరివేష్టించి ఉంటుంది. ఆహా, దేవుని మహిమ ఎంత గొప్పది! దేవదూతలు వీరు ఆరాధించే యేసు ప్రభువు ఎలాంటివారో చూచిన తరువాత యేసు ప్రభువునందు విశ్వసించిన వారిని గురించి కొన్ని మాటలు చెప్పాలి. మన రక్షణ ఎంత గొప్పది! మనకిప్పుడు రక్షణ అనే స్వాస్థ్యం ఉంది. మనమిది పొందాము. దేవదూతల కంటే శ్రేష్ఠుడైన యేసుక్రీస్తును మనము కలిగి ఉన్నాము. నీవు నేను మానవులము. మానవులకు దేవదూతలకు మధ్య ఉన్న తేడా గమనించండి. మనము మొదట ఆదాము సంతానం. దేవుడు కృపతో మనలను రక్షించాడు. ఆయన విమోచనాత్మకమైన కృప ఎంతో గంభీరమైనది. మానవుణ్ణి దేవుడు ప్రేమించడానికి ఇతడు ఏపాటివాడు? దేవుని ప్రేమను బట్టి మానవుడెంత హెచ్చించబడ్డాడో చూచారా? యేసుక్రీస్తును బట్టి మనం దేవుని కుటుంబంలో ఆయనకు సోదరీ సోదరులమయ్యాము. మనకు యేసుక్రీస్తుకు ఉన్న ఈ సంబంధానికి దేవదూతలు కూడా ఆశ్చర్యపడతారు.
యేసు దేవనరుడు, దేవుడుగా దేవదూతల కంటే శ్రేష్ఠుడు. మానవుడుగా మనకు దేవునికి మధ్యవర్తి అయ్యాడు. మన పక్షాన యేసు ఉత్తరవాది. దేవదూతలు ఎంత గొప్పవారైనా క్రీస్తుతో సమానమైన మన అంతస్తును బట్టి మనకు సేవకులతో సమానం. అయినా వారి సేవ మీద మనము ఆధారపడము. యేసుక్రీస్తు మన రక్షకుడు, ప్రభువు. దేవదూతలు మనకు ప్రభువుకు మధ్యవర్తులు కారు. విశ్వాసివైన నీవు యేసుక్రీస్తుతో సహవారసుడవు. పునరుత్థానమందు దేవదూతలతో సమానమవుతాము. మనకు కొత్త శక్తి, అధికారం, సేవ, పరిశుద్ధత అలవడతాయి. ఈ లక్షణాలలో మనం దేవదూతలకేమీ తీసిపోము. మనము పునరుత్థానానంతరం మరణమనే కడపటి శత్రువును జయించిన వారమై ప్రభువుతో సదాకాలం ఉండిపోతాము. మనం దేవదూతలను ఒక్క విషయంలో మించిపోతాము. దేవదూతలు సేవకులు, మనము క్రీస్తు రక్తము వలన దేవుని కుమారులము, కుమార్తెలము. దేవునికి స్తోత్రం. ప్రియ శ్రోతలారా, ఉత్సహించండి. మనం యేసుక్రీస్తుతో దేవుని యొక్క సహవారసులం. పాఠం సమాప్తం. మన తండ్రి అయిన దేవుడు మిమ్మును ఆశీర్వదించి కాపాడునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు మీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి మిమ్మును కరుణించునుగాక. పరిశుద్ధాత్మ మీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి మీకు సమాధానము కలుగజేయునుగాక. ఆమేన్.